హాయ్, హలో, నమస్తే, um welcome to my channel Sirimouni Kitchen and Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మళ్ళీ ఒక మంచి మంచి సమ్మర్ స్పెషల్ రెసిపీతో మేము ముందుకు వచ్చేసాను. అది కూడా మామిడికాయతోని. అవునండి, మామిడికాయతోని పచ్చి పులుసు కూడా పెట్టుకోవచ్చు. అది కూడా అద్భుతమైన టేస్ట్. మనం రెగ్యులర్గా సమ్మర్ వచ్చిందంటే చాలు ఎక్కువగా చేసుకునే చారు పచ్చి పులుసు చారు కదా. మరి అది ఎప్పుడు చూడు చింతపండుతోనే చేసుకొని చేసుకొని బోర్ వస్తుంది, కొంతమందికి తినాలనిపించదు కూడా. సో అలాంటి వారి కోసమే ఈరోజు మామిడికాయతో పచ్చిపులుసు చేసి చూపిస్తాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇదొక్క పౌడర్ వేసి చేస్తే చాలు, మన పచ్చిపులుసు టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. అంత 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 రుచిగా ఉంటుందండి. ఒక్కసారి నన్ను నమ్మండి, ట్రై చేయండి, రుచిని ఆస్వాదించేసేయండి. సో స్టార్ట్ చేసేద్దామా? Let's get start our video. First అయితే మీకు ఎంత పచ్చి పులుసు కావాలో దాన్ని బట్టి మామిడికాయలు తీసుకోవాలి. కొంచెం క్వాంటిటీ అయితే ఒక్క మామిడికాయ అయితే సరిపోతుందండి. సో మామిడికాయ ఒక కుక్కర్లో వేసేసి అది మునిగేంత వాటర్ వేసేసి అది కుక్కర్ పెట్టేసి త్రీ విజిల్స్ వస్తే సరిపోతుందండి. పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది మన మామిడికాయ. సో పొయ్యి మీద ఇది పెట్టేసి ఇప్పుడు పక్క స్టవ్ మీద ఇంకో కడాయి పెట్టేసుకొని ఆ కడాయిలో కొన్ని పల్లీలు వేసేసి టూ టేబుల్ స్పూన్ పల్లీలు అనుకోండి, లైట్గా వేయించేసుకోండి. అవి లైట్గా వేగుతున్నప్పుడు మంచి కలర్ వచ్చేస్తుంటుంది కదా, ఆ టైంలో చూస్తున్నారు కదా, ఇలా కాస్త కలర్ వచ్చింది కదా. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ కంటే తక్కువ అండి, ఒక పావు భాగం మెంతులు, హాఫ్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ధనియాలు యాడ్ చేసేసేయండి. ఈ మూడు యాడ్ చేసిన తర్వాతకి మంచిగా కలిపేసేసేయండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు మంచిగా దోరగా ఇవి వేయించేసుకున్నారంటే అయిపోతుంది, మన పొడి రెడీ అవుతుందండి. ఇప్పుడు ఇందులోనే రెండు మూడు ఎండుమిర్చి యాడ్ చేసుకోండి. మీకు స్పైసీ ఎంత కావాలి అనుకుంటే అంత పచ్చిమిర్చి, ఎండుమిర్చి రెండు కావాలి. కానీ ఇప్పుడు మాత్రం వేయించేసుకుంటున్నది మాత్రం ఓన్లీ ఎండుమిర్చి. పచ్చిమిర్చి మళ్ళీ కాల్చి చూపిస్తాను, అది ఎలాగో ఇప్పుడు చూసేసేయండి. ఇప్పుడు కుక్కర్కి కూడా విజిల్ వచ్చేసినాయి కదా, ఇప్పుడు అది మొత్తం విజిల్ అంతా పోయేదాకా వెయిట్ చేసి వాటర్ కూడా చల్లారనివ్వండి, సరిపోతుంది. అప్పుడు మనం మిగతా ప్రాసెస్ చేసుకుందాం. అంతలోపు పచ్చిమిర్చిని కూడా కాల్చేసుకోవాలి. ఇలా స్టవ్ పైన ఒకటి పెట్టేసి మంచిగా అటు ఇటు తిప్పుకుంటూ పచ్చిమిరపకాయని కాల్చేసుకోండి. చాలామంది మామిడికాయని ఉడకబెట్టకుండా ఇలా కాల్చుకొని కూడా తీసుకుంటారు, అలా తీసుకున్నా పర్లేదండి. ఇప్పుడు మనం ఇందాక వేయించుకున్న దినుసులు ఉంటాయి కదా, అవి మిక్సీకి పట్టేసి పక్కన పెట్టేసేయండి. అంతలోపు మనకి చల్లారిన మామిడికాయ ఉంటుంది కదా, ఆ పీల్ కూడా ఊడొచ్చేసేసిందండి. సో ఇప్పుడు ఓన్లీ మనం ఏ బౌల్లో అయితే పచ్చిపులుసు చేసుకోవాలనుకుంటున్నామో ఆ బౌల్లోకి ఓన్లీ మామిడికాయని మాత్రమే తీసుకోండి. ఆ చారుని అలానే ఉంచేసేసేయండి, ఇందులోకి యాడ్ చేసేద్దాం లాస్ట్కి. సో ఆ సీడ్కున్న పల్ప్ అంతా రిమూవ్ చేసేసి సీడ్ని పక్కకు పెట్టేసేసేయండి. ఇప్పుడు ఆ పల్ప్ని కూడా బాగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా మెదుపుకుంటూ మంచిగా స్మాష్ చేసేసేయాలండి. అందులోనే మనం ఇందాక కాల్చుకున్న పచ్చిమిర్చి ఉంటాయి కదా, అందులోనే ఇది ఒకవేళ నేను పచ్చిమిర్చి స్మాష్ చేయలేను, నాకు కారం అవుతుంది చేతుల్లో మిక్సీ పట్టుకున్నాం కదా, అందులోనే ఈ పచ్చిమిర్చి కూడా వేసేసి మిక్సీ పట్టుకోవచ్చండి, పర్లేదు. ఇప్పుడు ఇందులో వాటర్ అంతా ఇంత పులుపు ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, తక్కువ తినే వాళ్ళు ఉంటారు కదా, అలా అడ్జస్ట్ చేసు సరిపోయింది నాకు. సో మీకు ఒకవేళ ఇంకా ఎక్స్ట్రా కావాలి అనుకుంటే యాడ్ చేసుకోండి. తర్వాతకి కొంచెం సాల్ట్ వేసేసేయండి. ఒకవేళ పులుపు ఇంకా ఉంది అనుకుంటే కొన్ని వాటర్ ఎక్కువ యాడ్ చేసేసే మిక్సీ పట్టుకున్న పొడి ఉంటుంది కదా, అది కూడా ఇందులో ఈ ఇంగ్రీడియంటే ఈ పొడి అండి. ఈ పొడి వేస్తేనే మన పచ్చిపులుసు టేస్ట్ అంతా మారిపోతుంది. ఈ పొడి యాడ్ చేసేసాం కదా, ఇప్పుడు ఇందులోకి పోపు పెట్టేసుకోవాలి అంతే. ఇంకా పోపు పెట్ట ఫస్ట్ అయితే చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉంటాయి కదండి, అవి ఇందులో యాడ్ చేసేసుకోండి. పచ్చిపులుసుని మరీ చారు కాకుండా మరీ చిక్కగా కాకుండా నేను వీడియోలో చూపించినట్టుగా చేసేసుకోండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక చిన్న బౌల్ పెట్టేసేసి పోపుది అందులోనే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి, ఆయిల్ కాస్త వేడయ్యాక కాసిన్ని ఆవాలు జీలకర్ర యాడ్ చేసేసి అవి చిటపటలాడుతున్నప్పుడు నాలుగు వెల్లుల్లిపాయలని ఇలా చిన్నగా దంచేసి వేసేసేయండి. అవి కాస్త వేగుతున్నప్పుడు కొంచెం కరివేపాకు రెబ్బలు అలాగే రెండు రెండు ఎండుమిర్చి యాడ్ చేసేసేయండి. అవన్నీ మంచిగా వేగుతున్నప్పుడు కాస్త పసుపు కూడా యాడ్ చేసేసుకోండి. పసుపు మనకి స్కిప్ చేసుకునే వాళ్ళు ఉంటే స్కిప్ చేసేసుకోవచ్చు, మంచి కలర్ కావాలనుకుంటే పసుపు వేసేసేయండి. లేదు మాకు ఇలానే ఇష్టం అంటే పసుపు స్కిప్ చేసేసుకోండి, మరేం పర్లేదు. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాతకి కాస్త చల్లారనివ్వండి పోపుని, అలా అయితేనే మనకి పచ్చిపులుసు టేస్టీగా ఉంటుంది అనేది గుర్తుంచుకోండి. కాస్త చల్లారిన పోపుని పచ్చిపులుసులో యాడ్ చేసి వేడి వేడి అన్నంలో ఈ పచ్చిపులుసు సర్వ్ చేసుకొని తింటే ఆ మోహం అండి, అంత రుచిగా ఉంటుంది మరి. సో ఇంత మంచి టేస్టీ పచ్చిపులుసుని అది కూడా మామిడికాయతో చేసి చూపిస్తాను చూపించేశాను కదా, మరి ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు? వెంటనే నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టేసేసి మీకు ఒకవేళ ఇంకేమైనా వీడియోస్ కావాలంటే కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేసేసేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకో విషయం, మీరు ఒకవేళ నా వీడియో చూసి ట్రై చేసినట్లయితే డెఫినెట్గా డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. So thank you for watching my video. See in the next video. Bye.